మన ఆయిల్ వాడుకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా బాగానే ఉన్నాయి, ఇప్పుడు కొద్దిగా తిప్పుకుంటున్నాయి సార్ అని చెప్తున్నారు. విత్తనం అంటే పోయి కొట్లో పోయి తీసుకొచ్చి వేసుకోవాలన్న దీనికి తీసుకొచ్చి పెట్టేశారు. వాడు ఉత్పత్తి చేసే దీన్ని ఆపుకున్నారంటే ఆ రోజు మాత్రం ఐదు వందలు ఆరు వందలు బియ్యం ధర అమ్మొచ్చు. ఏది దిగుబడి ఎక్కువ వస్తుందో ఆ విత్తనం, కంది విత్తనం కూడా మనం ఈడ ఇచ్చేందుకు కుదురుతుంది. ఇది వరి పెట్టడం జరిగింది. ఇప్పుడే ఇది పచ్చబడుతుంది అన్నమాట. ఇక్కడ వరి ఎట్ట పెట్టినామంటే డ్రిప్పులో పెట్టినాము, మామూలు పారక మనం ఉల్లిపాయలు పెట్టుకున్నట్టుగా పెట్టుకుంటున్నాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే మాకు ఇక్కడ ఎక్కువ సాల్ట్ వాటర్ అన్నమాట. దానివల్ల కొన్ని మొక్కలు చచ్చినాయి, చచ్చినా మళ్ళీ బతుకుతుంది. అదే స్వీట్ వాటర్ ఉండే దీన్ని ఇట్లా పెట్టుకున్నారంటే మనం దమ్ము చేసే పైసలు మిగిలిపోతుంది. మిగిలిన నీళ్ళ కోసం మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. తక్కువ నీళ్ళు ఉండినా కానీ వాళ్ళ వాళ్ళకి మాత్రం కొద్దిగా వాళ్ళు వరి వేసుకున్నారు, నేను వరి వేసుకునేందుకు కుదరలేదు అని అనుకున్న వాళ్ళకి మాత్రం ఇలాంటిది మనకు పని ఇస్తాయని చెప్పేసి డిసైడ్ అయినాము. ఇప్పుడు ఇది కూడా తక్కువ నీళ్లతో చేసుకోవాలనుకుంటే ఇంకొక పని కూడా చేయొచ్చు. ఎక్కడన్నా మనకు మంచి నీళ్ళు దొరికినాయంటే ఒక ట్యాంకర్ నీళ్ళు తీసుకు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే రాబోయే కాలంలో బియ్యం ధరలన్నీ పెరగబోతుంది, ఎవ్వరు వ్యవసాయం చేసుకోరు. ఎందుకంటే వ్యవసాయ రైతులకి ఏ పైసలు మిగలడం లేదు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల దాకా ఇట్లనే నష్టపడి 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 వ్యవసాయం చేసుకుంటారు. వాడు కూడా ఒకరోజు విసుగు వచ్చిపోయి ఈ పనే వద్దురా అని చెప్పి మీరు అనుకున్నట్టుగా నేను ఇంక మీద వ్యవసాయం చేసుకుని వ్యవసాయం ఏం పనిరా అని చెప్పి మీరు వేరే ఉద్యోగానికి పోయినట్టుగా వాడు కూడాను వాడు అనుకుని వేరే వాడు ఉత్పత్తి చేసే దీన్ని ఆపుకున్నారంటే ఆ రోజు మాత్రం ఐదు వందలు ఆరు వందలు బియ్యం ధర అమ్మొచ్చు. అట్లా అమ్ముకునేటప్పుడు కూడాను ఒకవేళ అది ఆ పరిస్థితులు రాకూడదని నేను కోరుకుంటున్నా. వచ్చినాయన్నా కానీ ఇట్లా మనం ముందుగా ఒకటి చూపించి పెట్టినామంటే వాళ్ళు ఊరికి ఒక నాలుగు మడ్లు మాత్రం వేసి ఒడ్లను తినకూడదు. నన్ను నా నేను మళ్ళా అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, మనకు పంటలు వరి పంటలు కావు. ఇది అంతానే డ్యాములు కట్టి నీ డ్యాములకు కట్టుకునేందుకు పైసలు వరల్డ్ బ్యాంక్ నుంచి చేసుకుని వాడికి మిత్తులు కట్టుకుని మనం కూకునేందుకన్నా మన పంటలంతాను అదే మన ఆరికలు, సామలు, ఊదలు అంటారు, మేమేమో కురుదువెళి అంటాం, మీరేమో ఊదలు అంటారు. మళ్ళా జొన్నలు, సజ్జలు అలాంటిది వేసుకుని తినుకుంటే మన ఆ కాలంలో మనం మనం చాలా ఆరోగ్యంగా ఉన్నాం. మనకు ఇన్ని జబ్బులు రావడం లేదు. నేను ఈడ ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నా, మా దగ్గర చెరువులు ఉంటాయి. చెరువు కిందికి కొద్దిగా ధనవంతులు మాత్రం వరి వేసుకుంటారు, వాళ్ళకి మాత్రమే షుగర్ ఉండింది, ఎవరికి షుగర్ లేదు. ఇప్పుడు ఒకటికి ఊరిలో ఒకడు ఉంటే ఎవడన్నా ఒకటికే షుగర్ లేదు, కానీ పది మందికి షుగర్ ఉండనే ఉన్నాయి. అందుకోసం ఇది వరి తిన్న వల్లనే, ఈ ఒడ్లు తిన్న వల్లనే షుగర్ వస్తున్నాయి. మనం ఏం చెప్పలే, వాళ్ళు చెప్పిందనే చెప్తున్నాము. బియ్యం తింటే ఇమీడియట్గా షుగర్ పెరిగిపోతుంది అని అంటున్నారు కదా. రోజు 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 పెరుగుతూనే ఉంటే మళ్ళీ ఫుల్లుకు రానే వస్తుంది. అదే సజ్జలు గిజ్జలు అవి తింటే అది స్లోగానే పోతుంది అని అంటున్నారు. అంత లోపల అది అరిగిపోతుంది, మళ్ళీ మనకు షుగర్ వచ్చేందుకు అవకాశాలు లేవు. అందుకోసం మేము ఒడ్లకు అగనిస్ట్ అయినా కానీ ఒకవేళ ఇలాంటి పరిస్థితులు వస్తే నీళ్ళు లేకపోయినా కానీ పండించుకోవచ్చు, కుదురుతుందా కుదరదా అనే ఉద్దేశం మీద మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పటికైతే ఇంతవరకు బాగుంది. ఉప్పు నీళ్ళ వల్ల చాలా వరకు చచ్చినాయి. రెండోసారి ఇది వచ్చి మనం కర్ణాటక నుంచి నారు తీసుకుని ఇక్కడ పెట్టడం జరిగింది. దీంతో పెట్టిన కర్ణాటకలో పెట్టిన వాళ్ళంతా మొత్తం దున్నుకున్నారంట మా గాడని చెప్పారు. మన ఆయిల్ వాడుకున్న వాళ్ళు ఇది మొత్తం కొద్దిగా బాగానే ఉన్నాయి, ఇప్పుడు కొద్దిగా తిప్పుకుంటున్నాయి సార్ అని చెప్తున్నారు. అందువల్ల ఆ సీజన్ అట్లా ఉండిందో ఏమో, ఇప్పుడు కూడా మనం ఈడ నారు పోసి నాటుకున్నాము, అది ఎట్లా ఉన్నాయో చూద్దాము. చూసుకుని మనం ఒక నిర్ధారానికి వస్తాం. మొత్తం మీద దేశంలో ప్రతి ఒక్క జీవి కూడా జనాలు అంటే జీవి అంటే దాని అది వదిలేండి, దాని పని అది చేసుకుపోతున్నది. మనమే లేనిపోని పనులన్నీ చేసి మనం బతకాలనేది కోసం మిగిలిన వాళ్ళకి సంపుతున్నామనే ఉద్దేశాన్ని ఒక నిర్ధారణ ఇక్కడ నేను చూపించగలుగుతా. నేను మనం తెలంగాణ నుంచే కందులు తీసుకొచ్చి ఇక్కడ వెయ్యడం జరిగింది. ఇక్కడ ఏమవుతున్నాయంటే ఒకటి ఎర్రగాయ ఉంది, ఒకటి తెల్లగాయ ఉంది, ఒకటేమో రెండు పప్పులు ఉండేది ఉంది, ఒకటేమో మూడు పప్పులు ఉండేది ఉన్నాయి. ఇవన్నీ కల్తీలు చేసి వీళ్ళు అంటే ఏంది విత్తనం ఇప్పుడు ఏమై మనకు అలవాటు ఏమైపోయింది, విత్తనం విత్తనం అంటే పోయి కొట్లో పోయి తీసుకొచ్చి వేసుకోవాలన్న దీనికి తీసుకొచ్చి పెట్టేశారు. వాళ్ళు ఏమన్నారంటే ఇది వేసుకుంటే ఎక్కువ దిగుబడి వస్తాయి, ఎక్కువ దిగుబడి వస్తాయని చెప్పి చెప్పడం వల్ల మనకు కూడా ఎక్కువ దిగుబడి వస్తే మనం బతికిపోతామనే ఉద్దేశం మీద మన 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 విత్తనాలన్నీ ఓడగొట్టేసి ఇప్పుడు వాడు చెప్పిన విత్తనం కొట్లో పోయి తీసుకొచ్చి వేసుకునే లెవెల్గా అయితే మనల్ని పెంచేశారు. ఇక్కడ చూడండి, ఇంకా ఈ చెట్టు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పప్పులు ఉన్నాయి. అదే ఇది ఇంకొకటి చూస్తే రెండే పప్పులే ఉన్నాయి. నేనేమంటున్నానంటే ఈ సంవత్సరం మనం వీలైనంత వరకు ఇట్లా ఈ ఆరు పప్పులు వచ్చిన కాయలు మిగిలిన దాన్ని కూడా మనం ఏమి అంత తేలిక తీసుకోవద్దు. ఆ ఒక మొక్కలో ఎంత పప్పు వస్తుంది, దిగుబడి వస్తుంది, దీనిలో ఎంత దిగుబడి వస్తుంది అనేది చూసుకుని ఈ పప్పును మాత్రం మనం గుడ్డ కట్టి ఈ చెట్లు కొన్ని చెట్లు ఉన్నాయి, ఆ చెట్లను ఏరించి పెట్టేసి నెక్స్ట్ ఇయర్ ఇది వేద్దాము, అట్ట తక్కువ ఉంటే దీన్ని వేసి చూద్దాము. మనకు ఒక రెండు సంవత్సరంలో ఏది మనకు మంచిగా అవుతాయంటే దాన్ని మనం పెట్టుకునే జనాలు ఇద్దామనే ఒక ఉద్దేశం మీద మనం ఈడ చెప్పడం జరిగింది. ఈడ కందులు వేయడం జరిగింది. ఇది కంప్లీట్గా ఆర్గానిక్. ఎందుకంటే ఒక్కసారి కూడాను పురుగు మందు కూడాను కొట్టుకోలేదు. ఒక్కసారి కొట్టినాము, లేత మొక్కలు ఒకసారి కొట్టుకున్నాము. ఆ పురుగు మందు కొట్టుకున్నా కానీ ఇంకా మీరు పురుగు మందు కూడా కొట్టుకోవచ్చు, నేను లేదనిలే, ముందుగా కొట్టుకోవాలి. అంటే పంట తీయబోయేటప్పుడు మాత్రం కొట్టుకోకూడదు. కనీసం ఒక రెండు నెలలు ఉండింది అనుకోండి, ఆ అవశేషాలు ఏమి ఉండవు, మనకేం పెద్దగా ఏమి ఇబ్బందులు ఉండదు అనే ఉద్దేశం మీద కొట్టడం జరిగింది. ఒకసారి కొట్టుకున్నాము, ఉండేది ఉన్నట్టుగా చెప్పుకోవాలి, దానిలో ఏమి తప్పేం లేదు. ఇప్పుడు మనం దీన్ని పెట్టి మా ఇదే ఆర్గానిక్ అని చెప్పి అమ్ముకుని పైసలు చేసి పెట్టుకుని ఏం చేసుకుంటాము, అది ఏమి లేదు. ఉండేది ఉన్నట్టుగా చెప్పుకోవాలి. ఇట్లా కాయలు ఆరు ఐదు పైన ఏ ఏ విత్తనం ఉందో ఆ విత్తనం అంతా సెలెక్ట్ చేసుకుని వచ్చే సంవత్సరం దీనికి సపరేట్ వేసి దానికి సపరేట్ వేసి ఏది దిగుబడి ఎక్కువ వస్తుందో ఆ విత్తనం, కంది విత్తనం కూడా మనం ఈడ ఇచ్చేందుకు కుదురుతుంది.